ఈ మధ్య కాలంలో ఏఐ టెక్నాలజీ అనేది బాగా అడ్వాన్స్ అయ్యింది. దాన్ని కరెక్ట్ గా యూజ్ చేసుకుంటే పర్వాలేదు. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే చాలా ఒరిజినల్ గా ఉంటున్నాయి. ఆ వీడియోస్ చూస్తుంటే అవునా నిజమా అన్నట్టుగా అనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ చూస్తున్న వీడియోస్ కూడా ఏఐ తో జనరేట్ చేసినవేనండి. అందువల్ల ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా సోషల్ మీడియాలోని ఏదైనా ఫొటోస్ గానీ షేర్ చేస్తే మాత్రం ఇలాగా ఎగ్జాక్ట్ గా వీడియోస్ కూడా జనరేట్ చేసేసుకోవచ్చు.
నేను
నేనైతే ఫోటో ఇచ్చాను, ఆ ఫోటోని ఇలా వీడియో కింద క్రియేట్ చేసింది. అయితే ఇలాగా ఏఐ వీడియోస్ జనరేట్ చేయాలంటే మనం కొన్ని యాప్స్ లోని మనీ పేమెంట్ చేస్తేనే గానీ మనకి ఇలాంటి వీడియోస్ అయితే చేసుకోలేము.
అలా
అలాంటిది ఇప్పుడు యూట్యూబే మనకి ఇలాంటి వీడియోస్ జనరేట్ చేసుకోమని చాలా ఫ్రీగా ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరు పైన చూసినట్టయితే నేను ఓన్లీ ఆ ఇమేజ్ ఒక్కటే ఇచ్చాను, దాని నుంచి వీడియో అయితే జనరేట్ చేస్తుంది. ఆ ప్రాసెస్ ఎలాగా ఏంటనేది ఇప్పుడు మీరు చూసేయండి.
ద
YouTube app open చేసుకొని అక్కడ కింద ప్లస్ బటన్ ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది కదా.
you
నా రైట్ సైడ్ లో ఉన్న దాన్ని క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ వచ్చాయి కదా, అవన్నీ కాకుండా మనకు కావాల్సింది ఫోటో నుంచి వీడియో కదా జనరేట్ చేయాలి. ఆ ఫోటో టు వీడియో అనేది మనం ఓపెన్ చేసుకుంటే గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో నుంచి మనం ఫోటో అయితే సెలెక్ట్ చేసుకుంటే ఆ ఫోటోని ఎలా కన్వర్ట్ చేయాలి అనేది ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే అది ఇస్తుందండి. కొన్ని సజెస్ట్ చేస్తుంది మీకు ఏ విధంగా కావాలి అని. మీరు అలా కాకుండా మీకు కావాల్సిన ప్రాంప్ట్ కూడా కిందనే టైప్ చేసి ఇవ్వచ్చు. ఇలాగా దగ్గర ఒక ఫైవ్ are six options దగ్గర ఇస్తుంది, మనకి ఏది కావాలంటే అలా జనరేట్ చేసుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాగా ఏ వీడియోస్ జనరేట్ చేసుకొని మంచిగా వేలోనైతే వీడియోస్ చేసుకోవచ్చు. కానీ అదే రాంగ్ వే అయితే మాత్రం చాలా ఇబ్బంది పడిపోవాలి యూట్యూబ్లోని.
అని
అందుకే ఏదైనా సోషల్ మీడియాలోనే ఏదైనా మనం షేర్ చేసామంటే చాలా జాగ్రత్త పడాలి, ఎలాగైనా రిస్కే అవుతాయి. మనకి కావాల్సిన ప్రాంప్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలాగా పర్సంటేజ్ అయితే కంప్లీట్ అవ్వాలి.
మనకి
అలా కంప్లీట్ అయిన తర్వాత మన వీడియో అనేది జనరేట్ అవుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక గార్డెన్ లాగా అయితే పెట్టాను, చుట్టూ ఫ్లవర్స్ ఉండేలాగా. ఆ విధంగా చూసారు కదా, ఓన్లీ నేను ఇమేజ్ ఇచ్చాను, ఆ ఇమేజ్ ని అంత క్రియేటివిటీగా అయితే అదే తయారు చేసి ఇచ్చేసింది. ఆ image కి తగ్గట్టుగా ఆడియో కూడా ఇస్తుందండి.
the
మీరు కింద చూసినట్టయితే ఆడియో ఆన్ ఆఫ్ అని ఉన్నది కదా, మ్యూజిక్ కావాలంటే మనం ఆ మ్యూజిక్ కూడా ఉంచుకోవచ్చు, లేదు అంటే ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ కొట్టేస్తే మనం YouTube లోని వీడియో అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. మనం ఏ విధంగా క్రియేట్ చేద్దాం ఆ వీడియోని అనుకుంటున్నాం అనేది. లేదు అలా డైరెక్ట్ గా కాకుండా పైన త్రీ డాట్స్ అయితే ఉంటాయండి. ఆ త్రీ డాట్స్ క్లిక్ చేస్తే సేవ్ టు డివైస్ అని ఉంటది. అలాగే సేవ్ కూడా చేసుకోవచ్చు ఈ వీడియోని మన గ్యాలరీలోకి. సేవ్ చేసుకున్న తర్వాత మంచిగా ఎడిట్ చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవచ్చు.
అలా కి మీకు నచ్చి
అయితే మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్ గా ఒక వీడియో పెడతాను, అది కూడా వాయిస్ ప్రాంప్ట్ అదే ఇచ్చింది, చూసేయండి.
Adventure awaits for all of us as we embark on this exciting journey filled with new experiences and memorable moments together.